తెలుగు సినీ పరిశ్రమలో దశాబ్దాలుగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న సీనియర్ నటుడు చంద్రమోహన్, శంకరాభరణం చిత్రంతో సంబంధించిన ఆసక్తికరమైన సంఘటనను వెల్లడించారు. రూ. యాభై వేలకు కక్కుర్తిపడి, ఆయన ఐదు కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారట. సీనియర్ నటుడు చంద్రమోహన్ తెలుగులో కొన్ని వందల చిత్రాల్లో నటించారు. హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అనేక విజయవంతమైన చిత్రాల్లో తనదైన ముద్ర వేశారు. యాభై ఏళ్లకు పైగా చిత్ర పరిశ్రమలో కొనసాగారు. బి. ఎన్ రెడ్డి దర్శకత్వంలో చంద్రమోహన్ రంగులరాట్నం అనే చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఆ మూవీ సంచలన విజయం సాధించింది. కళాతపస్వి కె. విశ్వనాథ్ తెరకెక్కించిన ఆల్ టైమ్ క్లాసిక్ చిత్రం శంకరాభరణం పంతొమ్మిది వందల ఎనభైలో విడుదలైంది. Tollywood గొప్ప చిత్రాలలో ఈ మూవీ కూడా ఒకటిని చెబుతుంటారు. ఈ చిత్రంలో సోమయాజులు, మంజుభార్గవి, చంద్రమోహన్ కీలక పాత్రలో నటించారు. ఈ చిత్ర విశేషాలు చెబుతూ ఓ ఇంటర్వ్యూలో చంద్రమోహన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. శంకరాభరణం చిత్రం అఖండ విజయం సాధించినప్పటికీ ఆ మూవీ వల్ల తనకి ఒక దురదృష్టకర సంఘటన జరిగిందని చంద్రమోహన్ తెలిపారు. ఈ చిత్రానికి కె. విశ్వనాథ్ దర్శకత్వం వహించగా, ఏడిద నాగేశ్వరరావు నిర్మించారు. చంద్రమోహన్ మాట్లాడుతూ, శంకరాభరణం చిత్రం షూటింగ్ పూర్తయ్యాక కొన్ని రోజులు రిలీజ్ ఆలస్యమైంది. ఎందుకంటే ఈ చిత్రాన్ని కొనడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. కొంతమంది డిస్ట్రిబ్యూటర్లని అడిగితే, ఆ సినిమాలో తెలిసిన వాళ్లు ఎవరు ఉన్నారండి చంద్రమోహన్ తప్ప ఇంకెవరూ లేరు అని అనేవారు. ఈ చిత్ర థియేటర్ హక్కులు కొనేందుకు ఎవరూ ముందుకు రావడం లేదు. సినిమాకి బజ్ పెరగడం లేదు. దీంతో నిర్మాత దాదాపు యాభై ప్రీమియర్ షోలు వేశారు. చూసిన సెలబ్రిటీలంతా కన్నీళ్లు పెట్టుకుంటూ సినిమా అద్భుతంగా ఉందంటున్నారు కానీ కొనడానికి మాత్రం ఎవరూ ముందుకు రావడం లేదు. ఈ చిత్రానికి బిజినెస్ జరగడంలేదని నిర్మాత ఏడిద నాగేశ్వరరావు లబోదిబోమంటున్నారు. తమిళనాడు హక్కులు ఎవరూ కొనడం లేదని నిర్మాత చాలా తక్కువ ధర చెప్పారట. ఒకటిన్నర లక్షలకు ఇచ్చేస్తాను ఎవరైనా కొనండి అని అడిగారట. అయినా కూడా ఎవరూ కొనడానికి ముందుకు రాలేదు. చివరికి ఆయన తనకి ఆఫర్ ఇచ్చారని చంద్రమోహన్ అన్నారు. ఈ సినిమాని ఎవరూ కొనడం లేదయ్యా చంద్రమోహన్. నీకు నేను ఎలాగో యాభై వెయ్యి రూపాయలు ఇవ్వాలి కదా. ఆ డబ్బుకి తమిళనాడు హక్కులు నువ్వే తీసేసుకో అని చెప్పారట. ఒకటిన్నర లక్షకి చెప్పినా ఎవరూ కొనడం లేదు. నువ్వు కాబట్టి యాభై సున్నా సున్నా సున్నాకి ఇచ్చేస్తాను అని అన్నారట. చంద్రమోహన్ వెంటనే ఏంటి నా యాభైవేలు ఎగ్గొట్టడానికి ప్లానింగా?
ఈ సినిమాని నేను కొనను. నాకు ఇవ్వాల్సిన యాభై సున్నా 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 ఇచ్చేసేయ్ అని అన్నారట. చివరికి చెన్నైలో సీనియర్ నటి మనోరమకి చెందిన థియేటర్లో ప్రీమియర్ షో ప్రదర్శించారు. నటి మనోరమ తెలుగులో అరుంధతి, సింహరాశి లాంటి ఎన్నో చిత్రాల్లో నటించిన సంగతి తెలిసిందే. ఆమెకి చెందిన థియేటర్లో శంకరాభరణం ప్రీమియర్ షో ప్రదర్శించడంతో చూడ్డానికి ఆమె కూడా వచ్చారు. క్లైమాక్స్ పూర్తి అయిన తర్వాత కూడా సీట్లలో నుంచి ఎవరు పైకి లేవడం లేదు. లైట్లు ఆన్ చేస్తే అందరి కళ్లలో నుంచి నీళ్లు కారుతున్నాయి. అలాగే చూస్తూ ఉండి పోతున్నారు. సినిమా అయిపోయింది పైకి లేవండి అని చెప్పినా ఎవరూ వినిపించుకోవడం లేదు అని చంద్రమోహన్ అన్నారు. నటి మనోరమైతే క్లైమాక్స్ చూసి బోరున ఏడ్చేస్తూ వచ్చి కె విశ్వనాథ్ కాళ్ల మీద పడ్డారు. ఎంత అద్భుతమైన సినిమా తీశారు సార్ అంటూ కె విశ్వనాథ్ని పట్టుకుని ఏడ్చేసిందట. కానీ పక్కనున్న వాళ్ళు ఎవరో అందరూ సినిమా బావుంది అంటున్నారు కానీ ఎవరూ కొనడం లేదు. తమిళనాడు హక్కులు కూడా ఎవరూ కొనలేదు అని అన్నారట. వెంటనే మనోరమ ఇంకా ఎవరు కొనలేదా? నేను కొంటాను నాకు ఇవ్వండి అని అడిగారట. బేరాలు వద్దు ఒక అమౌంట్ చెప్పండి వెంటనే కొనేస్తాను అని ఆమె అన్నారు. ఏడిద నాగేశ్వరరావు ఒకటి ఐదు లక్షలు చెప్పారు. వెంటనే ఆమె డబ్బు కట్టి శంకరాభరణం తమిళనాడు హక్కులు మొత్తం తీసుకున్నారు. ఆమె ఒకటిన్నర లక్షలకు శంకరాభరణం హక్కులు కొంటే ఆ చిత్రం ఏకంగా ఐదు రూపాయలు ఐదు కోట్లు వసూలు చేసింది. ఇది కేవలం తమిళనాడులో మాత్రమే. అది నాకు వచ్చిన అవకాశం. కానీ యాభైవేల కక్కుర్తిపడి చేజార్చుకున్నాను. నా తలరాత అంతే అంటూ చంద్రమోహన్ లబోదిబోమన్నారు. మొదటి వారం రోజులు సినిమా చాలా స్లోగా వెళ్ళింది. రెండో వారం నుంచి తమిళనాడులో, ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో టికెట్లు దొరకడం కష్టం అయిపోయింది. ఈ చిత్రం చూసేందుకు జనాలు థియేటర్లకి క్యూ కట్టారు. అప్పట్లో గవర్నమెంట్ ఆఫీసుల్లో ఏదైనా పని జరగాలంటే శంకరాభరణం సినిమా టికెట్లను లంచంగా అడిగే వారిని చంద్రమోహన్ గుర్తు చేసుకున్నారు. శంకరాభరణం వంటి అఖండ విజయం సాధించిన చిత్రం కూడా ఆర్థికంగా నష్టాలను తెచ్చిపెట్టగలదని చంద్రమోహన్ అనుభవం తెలియజేస్తుంది. ఆయన తీసుకున్న నిర్ణయం చర్చనీయాంశం.